హాయ్, నమస్తే. సినిమాలో ఎర్రచందనం దొంగలను దొంగతనం చేసేవాడు, దొంగగా నటించేవాడు హీరోనా అంటూ సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు, సినిమాల నుంచి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు, ప్రవచనకర్తలు అని చెప్పుకునే శుద్ధపోసలు అందరూ పుష్ప 2 సినిమా గురించి విమర్శిస్తున్నారు. అది సినిమా అని, అది నటన అని ఈ ఎదవలకు తెలియదా? ఒకప్పుడు ఒక హీరో, ఒక ప్రవచనకర్త, ఒకప్పుడు హీరోగా చేసి ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తున్నవాడు అందరూ పుష్ప 2 సినిమా గురించి విమర్శిస్తున్నారు. దొంగగా, రౌడీగా, గుండాగా, జేబు దొంగగా, కొండవీటి దొంగగా, అడవి దొంగగా ఇలా దొంగతనాలు చేసేవాడు హీరో అయినప్పుడు, మాఫియా డాన్గా చేసిన వాడు హీరో అయినప్పుడు, గుడంబా అమ్మేవాడు హీరో అయినప్పుడు, పేకాట బ్రోకర్ గాడు హీరో అయినప్పుడు, నిజ జీవితంలో అమ్మాయిలను వాడుకొని కడుపు చేసి వదిలేసేవాడు హీరో అయినప్పుడు ఎర్రచందనం దొంగగా నటిస్తే తప్పేముంది? కేజీఎఫ్లో సహజ సంపద అయిన బంగారాన్ని మొత్తాన్ని దోచుకునేవాడు హీరో అయినప్పుడు, బ్యాంకులను దోచుకునేవాడు హీరో అయినప్పుడు, మ్యూజియంలలో ఉండే వజ్రాలను బంగారాన్ని దోచుకునేవాడు హీరో అయినప్పుడు ఎర్రచందనం దొంగగా నటిస్తే తప్పేముంది? గుడుంబ అమ్మేవాడు, పబ్బుల్లో గంజాయి అమ్మేవాడు, పబ్బుల్లో డ్రగ్స్ అమ్మేవాళ్ళు, పబ్బుల్లో డ్రగ్స్ వాడి యాక్సిడెంట్లకు గురి అయ్యేవాళ్ళు, వీళ్ళంతా హీరోలైనప్పుడు ఎర్రచందనం దొంగగా నటిస్తే తప్పే ఉంది? వీళ్ళంతా ఆర్టిస్టులు, సినిమాల్లో నటిస్తూ ఉంటారు. వీళ్ళందరికీ పుష్ప సినిమా అనేది ఒక నటన అని చెప్పాల్సిన అవసరం ఉందా? చెప్పించుకునే దౌర్భాగ్య స్థితిలో వాళ్ళు ఉన్నారా? పుష్ప 2 సినిమాని ఎందుకు విమర్శిస్తున్నారు? ఈ సినిమా ఇండస్ట్రీ మొత్తం ఎవరి కాళ్ళ కింద ఉంది? ఎవరికి ఊడిగం చేస్తున్నారు? ఎవరి మెప్పు కోసం పుష్ప 2 సినిమాని విమర్శిస్తున్నారు? సినిమా అవకాశాల కోసం వ్యభిచారం చేస్తున్నారు. ఇది సినిమా ఇండస్ట్రీకి పట్టిన దరిద్రం, దౌర్భాగ్య స్థితి.